Audio Jungle.
అన్నీ చేయించుకుంటాను. మాది వేంపల్లి అన్న. ఇది మాకు తెలియకుండా, మా అన్నకు తెలియకుండా భూమి రాపించుకున్నారు వీళ్ళు. షా అలీ ఖాన్ అనేవాడు. నేను వచ్చి పాపకు పెళ్లి పెట్టుకున్నాను ఇరవై ఒకటో తారీఖు. నాకు దయ గురించి న్యాయం చేయాలని నేను చెప్పుకుంటున్నాను.
లేదమ్మా, చిన్నగా వస్తుంది.
అయినా కూడా సౌండ్ రాదు బాగా. డిస్టెన్స్ ఉన్నా కూడా వస్తుంది.
ఇంకా చెక్ చేసి.
ఇది నువ్వే తెచ్చినావా?
అది చాలా తక్కువ టైం ఉంది. మనము మీరందరూ దయవంచి ఈ మీడియా వాళ్ళు మీరంతా ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలని కోరుకుంటూ మీరు ఖచ్చితంగా వీరికి న్యాయం చేయాలి. మీరు పై అధికారుల వరకు దీన్ని ఖచ్చితంగా పాస్ చేసి వీళ్ళని వీళ్ళ కుటుంబాన్ని కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
ఆ డాక్యుమెంట్స్ లో చెప్పారు కదా, అన్నకు యాభై రెండు ఏళ్ళు, తమ్ముడికి యాభై ఆరు ఏళ్ళు.
ఆ, ఆ.
అప్పుడు మీరు చూసుకోలేదా డాక్యుమెంట్స్?
మే- మా చేతికి రాలేదు. రిజిస్టర్ గారి దగ్గర పోయి ఇది మీరు మాకు తెలియకుండా ఎందుకు చేశారని అడిగితే కూడా అప్పుడు పేపర్స్ ఇవ్వలేదు. తర్వాత వేరే వాళ్ళ ఫ్రెండ్ ద్వారా కొంచెం కొంచెము కొంచెం అమౌంట్ వెచ్చించి దీన్ని ఈ డాక్యుమెంట్ సంపాదించడానికి కొంచెం డబ్బు కూడా ఖర్చు చేసినారు. దీంట్లో అప్పుడు తెలిసింది ఇది ఫేక్ అని. అన్నకి యాభై రెండు, తమ్ముడికి యాభై ఆరు సంవత్సరాలు అని చెప్పి దీంట్లో ఉంది.
సరే, ఫేక్ డాక్యుమెంట్స్ ఎక్కడ చూపించారు?
ఇదో ఇక్కడే ఉంది, అక్కడే వేంపల్లిలో,
ఆ వెంబడి
వేంపల్లి రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించినారు.
అక్కడ డబ్బులు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్. ఇందులో అధికారులు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు.
ఆ, అధికారులు కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. వై గత వైసీపీ ప్రభుత్వంలో ఇది జరిగింది. ఏదై ఎలాగైనా సరే ఇప్పుడు కలెక్టర్ గారు గ్రివెన్షియల్కి వెళ్తామంటున్నారు. అదేవిధంగా ఎస్పీ సార్కి కూడా గ్రివెన్షియల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క బాధని చెప్పుకొని వాళ్ళకి తగిన న్యాయం జరిపించాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాం సార్.
వాళ్ళు ఏ విధంగా కనీసం రోజువారీ కూలీ జరగడం కూడా వాళ్ళకి చాలా కష్టం.
ఇంకంతే హెడ్ క్వార్టర్స్ సెక్రటరేట్కి దగ్గరకు పోయి కూర్చోవాలనుకుంటున్నాము. ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే ఫైనల్గా ఆయన యూనివర్సిటీ నిధులు నిర్వహిస్తున్నటువంటి యూనివర్సిటీలోని యూనివర్సిటీ ముందరే మేము కూర్చొని మేము ధర్నా న్యాయం జరిగేంత వరకు నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధమే.
ధర్నా చేస్తాము.
అది
పేరు పఠాన్ న్యామతుల్లా ఖాన్, మా తండ్రి పేరు పఠాన్ గౌస్ ఖాన్. మా తండ్రి డ్రైవర్ పని చేసి ఐదు మంది పిల్లలు, అన్నదమ్ములం మేము. మా తండ్రికి ఎనభై రెండులో షుగర్ వచ్చిండదని నాకు వెంటముడి తీసుకొని చేసినారు. వెంటముడి చేసుకొని చేసిన తర్వాత మా తండ్రి సతీష్ రెడ్డి ఇంటి ఎదురుగా ఉండే భూమిని కొన్నారు. అది మా చిన్న తమ్ముని మీద పెట్టాను. చెమ్మ చిన్న తమ్ముని పెట్టిన తర్వాత ఆ కాలంలో కొంచెం వాల్యూ రాలేదు. ఈ కాలంలో వాల్యూ వచ్చిన తర్వాత మా మూడో వాడు ఆ వాల్యూని బట్టి అందరికీ ఇది చేసి
మాకు తెలియకుండా రాలేదు.
మాకు తెలియకుండా అన్నదమ్ములు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు నా చిన్న తమ్మునికి ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లి చేసే అవకా అవకాశం ఉంది కాబట్టి డబ్బులు ఇస్తాను ఇవ్వలేదు. దానికి మీరు చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజు ఈ రోజు దాకా వాళ్ళకి న్యాయం జరగలేదు. ఇప్పుడు కనీసం ఈ గవర్నమెంట్ లోనున్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇప్పుడు ఈ సమస్య ఎందుకు బయటకు వచ్చిందంటే ఆయన యూనివర్సిటీలో ఉన్న యోగి వేమన యూనివర్సిటీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ షేక్ షావల్లి ఆయన తన తమ్ముడు కూతురికి న్యాయం చేస్తాను, ఆ స్థలంని వదిలేస్తే మీకు ఇరవై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి అక్షరాలు ఇస్తానని చెప్పి సాక్షాత్తు వాళ్ళ వాళ్ళ కుటుంబంలో పెద్దయినటువంటి వాళ్ళన్న నేమతుల్లా ఖాన్తో కూడా అందరి ముందర చర్చించడం జరిగింది. ఆ భూమి వదిలేస్తే మీకు ఇస్తానని. ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ అని తెలిసిపోయింది. ఇది తెలిసిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వు సా నువ్వు ఖచ్చితంగా చెప్పిన దగ్గర సంతకం పెడితే నీకు రెండు లక్షలు ఇస్తాను, లేకపోతే అది కూడా అయ్యను అని చెప్పి రోజు బెదిరిస్తున్నారు అనమాట. ఇది జరిగింది.
మీకేం న్యాయం కావాలి?
వీళ్ళకి ఇప్పుడు ఎటువంటి న్యాయం కావాలంటే, ఆ అమ్మాయికి ఇంకొక నెల రోజులు గడువు ఉంది. ఇరవై ఎనిమిది రోజుల్లో ఆ అమ్మాయికి పెళ్లి ఖరారైంది, నిశ్చితార్థం అయిపోయింది. ఆ అమ్మాయికి ఇరవై ఎనిమిది రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు తీరా వాళ్ళ పెద్దనాన్న వీళ్ళని మోసం చేసేసినాడు, చేతులు ఎత్తేసినాడు. అంటే కనీసం వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చి లేదా వాళ్ళ ఇంటి జాగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని అమ్ముకుంటారో చేసుకుంటారో, కూతురు పెళ్లి కాబట్టి ఈ అన్ని విధాలుగైనా సంసిద్ధంగా ఉండాలి కాబట్టి వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. వాళ్ళ స్థలం వాళ్ళకి ఇప్పించుకుంటే దాన్ని బ్యాంకులో పెట్టుకోను, లేకపోతే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోను, అమ్ముకోను, తన బిడ్డకి పెళ్లి చేసుకొని ఒక ఇంటి దాన్ని చేయాలని చెప్పి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఇక్కడికి వచ్చినారు. అదేవిధంగా మేము ప్రెస్ క్లబ్లో మాట్లాడేదే కాకుండా మేము కలెక్టర్ దగ్గరికి పోతాము. మాకు గత సంవత్సరం మేము స్టేషన్ మెట్లు ఎక్కితే మాకు స్టేషన్లో ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి వాళ్ళు ఇప్పుడు మీడియాని ఆశ్రయించినారు బ్రదర్. అది వాళ్ళు
మీడియా రాకముందు మీరు ఎవరినైనా సంప్రదించారా? భూములకు సంబంధించి అక్కడ ఆఫీసు ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఎవరికైనా ధైర్యం
ఆహా, మేము ఈ ఇల్లు అమ్మకూడదు, ఇల్లు అమ్మకూడదు, ఈ స్థలం అమ్మకూడదు మాకు తెలియకుండా అని చెప్పి మేము సిఏ గారికి లెటర్ సబ్మిట్ చేయడానికి
సిఐ పేరు,
ఆ.
సబ్మిట్ చేయడానికి వెళ్తే అప్పుడు అప్పుడున్న సిఐ గారి పేరు సీతారామరెడ్డి సీతారామరెడ్డి
సిఐ గారి పేరే.
ఆ.
సీతారామరెడ్డి సార్ గారికి పోయి ఈ లెటరు ఇస్తే అప్పుడు ఆయన వాళ్ళన్న వైస్ ఛాన్సలర్ కడప నుంచి వాళ్ళ సడుగుడు ఎవరో కొంతమంది ఒక గ్రూప్గా వచ్చి మేము నేను తీసుకొని పోతాము, నీ కథ చూస్తామని చెప్పి ఇతన్ని బెదిరించినారంట.
ఆ.
ఉం. అది బ్రదర్ జరిగింది.